Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, మీరు తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒలింపిక్స్లో విజేతగా నిలిచిన అథ్లెట్కి స్వర్ణం పతకం బహుమతిగా ఇస్తారు. ఈ పతకంలో ఉన్న బంగారం శాతం ఎంత అనేది అందరికీ డౌట్ ఉంటుంది. దాని గురించి అయితే నేను మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరిస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. 92.5% వెండి, అలాగే 6 గ్రాముల బంగారం వినియోగిస్తారంట. 2024 విజేతగా ఇచ్చినటువంటి స్వర్ణం విలువ 62,000 నుంచి 72,000 మధ్య ఉంటుంది. పూర్తిగా వెండి మాత్రమే వినియోగించే రజతం పతకం విలువ 37,000 ఉంటుంది. కాంస్య పతకాన్ని 97% రాగి, 5% జింకును ఉపయోగించి తయారు చేస్తారంట. దీని విలువ 500 రూపాయలంట. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.